Telangana B J P hattrick ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్న రాజాసింగ్ తన సంచలన నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారారు. సనాతన ధర్మం కోసం పోరాడే వ్యక్తి సడన్గా కమలం పార్టీ నుంచి బయటకు రావడం వెనక మతలబేంటని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఎప్పటి నుంచో పార్టీ పట్ల తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎట్టకేలకు పార్టీకి రామ్ రామ్ చెప్పేశారు రాజాసింగ్. మరోవైపు సనాతన ధర్మం కోసం పోరాడే పార్టీల లిస్టులో ఇప్పటికే Janasena కూడా చేరిపోయింది. సో హిందుత్వం అనే స్లోగన్తో ముందుకెళ్తున్న రాజాసింగ్ తెలంగాణలో తన స్థానం పదిలం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న Janasena తో అడుగులు వేయనున్నారా? దీంతో ఆయన పొలిటికల్ ఫ్యూచర్పై అనేక ఊహాగానాలు జోరందుకున్నాయి.
సనాతన ధర్మ పరిరక్షణే తన ఊపిరి, గోవధ నిర్మూలనే జీవిత ధ్యేయం, హిందుత్వాన్ని కాపాడేందుకు అనుక్షణం తపించే తత్వం, తన ఐడెంటిటీనే బీజేపీ అండ్ హిందుత్వం. అంతటి బ్రాండ్ ఇమేజ్ సొంతం చేసుకున్న రాజాసింగ్ సడన్ గా పొలిటికల్ బాంబ్ పేల్చారు. కమలం పార్టీకి బై బై చెప్పారు. తెలంగాణ బీజేపీలో సరైన పద్ధతుల్లేవన్నారు. అలాంటి పద్ధతి లేని పార్టీలో తాను ఉండలేనంటూ రాజీనామా చేశారు. రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక వ్యక్తిని ముందే అధిష్టానం నిర్ణయించేసిందని, ఏదో తూతూ మంత్రంగా నామినేషన్ల స్వీకరణ పెట్టారని రాజాసింగ్ మండిపడ్డారు. ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవాలంటే బూత్ కార్యకర్త నుంచి ముఖ్యనేత వరకు ఓటెయ్యాలన్నారు. తన మాటలు చేతలతో నిత్యం వార్తల్లో ఉండే రాజాసింగ్ కాంట్రవర్సీలోనూ ఏమాత్రం తీసిపోరు. గతంలో పార్టీ నుంచి సస్పెండ్ కూడా అయ్యారు. పార్టీ క్రమశిక్షణా ఉల్లంఘనలకు పాల్పడుతూ వ్యాఖ్యలు చేయడంతో రాజాసింగ్పై అధిష్టానం చర్యలు తీసుకుంది. పార్టీలో తనకు అన్యాయం జరుగుతోందంటూ బాధను బయటపెట్టినా పెద్దలు పెద్దగా పట్టించుకునేవారే కాదు. పరోక్షంగా కిషన్ రెడ్డిపైన, పలువురు బీజేపీ నేతలపైన విమర్శలు గుప్పించారు రాజాసింగ్. మజ్లీస్ పార్టీకి పట్టున్న పాతబస్తీలో గోషామహల్ నుంచి మూడోసారి గెలిచారు రాజాసింగ్. కొన్ని రోజులుగా తెలంగాణ బీజేపీలో జరుగుతున్న పరిస్థితులపై తన అసంతృప్తి గళం వినిపిస్తూనే ఉన్నారు. రెండేళ్ల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల అనంతరం రాజాసింగ్ బీజేపీ శాసనసభాపక్షనేత పదవిని ఆశించారు. కానీ ఏలేటి మహేశ్వర్రెడ్డికి ఆ బాధ్యత అప్పగించారు. బీజేపీలో కేంద్రమంత్రి బండి సంజయ్ అండదండలున్నప్పటికీ రాజాసింగ్కు నిరాశ తప్పలేదు. అప్పటి నుంచి పార్టీలో ఆయన అంటిముట్టనట్టుగా ఉంటున్నట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో ప్రచారం కూడా చేయలేదు. హైదరాబాద్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా మాధవీలతను బరిలో నిలిపినా తన మద్దతు ప్రకటించలేదు. అంతేకాదు, ఆమెపైన విమర్శనాస్త్రాలు సంధించారు.
ఇటీవల బీజేపీలో BRS విలీన ప్రయత్నాలు జరిగాయని కవిత చేసిన వ్యాఖ్యలు నిజమేనంటూ రాజాసింగ్ బాంబు పేల్చారు. సరైన ప్యాకేజీలు వస్తే కమలం నేతలు BRS తో కలిసిపోతారని, ప్రతి ఎన్నికల్లో తమ నేతలు BRS తో కుమ్మక్కయ్యారని ఆయన చేసిన వ్యాఖ్యలు గతంలో వివాదాస్పదంగా మారాయి. అయితే ఇటీవల రాజాసింగ్ తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవిని సైతం ఆశించారు. తనకు ఎలానో పదవి వరించదని, అయినా ప్రయత్నం చేయటంలో తప్పులేదన్నారు. నామినేషన్ వేసేందుకు వెళ్లగా అక్కడా తిరస్కరణ తప్పలేదు. ఆ వెంటనే రాజాసింగ్ తన రాజీనామా ప్రకటించారు. నామినేషన్ వెయ్యనివ్వలేదని అందుకే రాజీనామా చేస్తున్నట్టుగా వివరించారు. నేరుగా తన రాజీనామాను కిషన్ రెడ్డికి పంపించారు. కిషన్ రెడ్డి ఆ రాజీనామా పత్రం అధిష్టానానికి పంపించారు.
కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇచ్చినాను. కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వస్తున్నా, కిషన్ రెడ్డి గారు, మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా, నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు.
ఇక రాజాసింగ్ రాజీనామా చేయడంతో ఆయన రాజకీయ భవిష్యత్తుపై ఎన్నో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అటు Congress ఆ BRS ఆ అంటూ రాజకీయ విశ్లేషకులు బేరీజు వేసుకుంటున్నారు. BRS వైపు మొగ్గడానికి అవకాశాలు తక్కువే. కానీ అవేం కాకుండా Janasena లో చేరతారని ప్రచారం జోరందుకుంది. ఎందుకంటే సనాతన ధర్మం కోసం ఇప్పుడు Janasena అధినేత పవన్ కూడా పోరాడుతున్నారు. హిందుత్వమే ఊపిరిగా బతుకుతున్న రాజాసింగ్ Janasena లో చేరే ఛాన్సులు ఉన్నాయంటున్నారు. గతంలో బీజేపీ తరఫున Janasena ని తెలంగాణలో ప్రచారం చేశారు. ప్రజెంట్ హిందుత్వ స్లోగన్తో పవన్ దేశవ్యాప్తంగా సనాతన ధర్మం కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు. సో తన ఆశయాలకు పవన్ హస్తం తోడైతే బాగుంటుందనే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే తెలంగాణలో స్థానం పదిలం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న Janasena తో అడుగులు వేయనున్నట్టుగా విశ్లేషకులంటున్నారు.
ఈ క్రమంలో రాజాసింగ్ నిర్ణయం ఎలా ఉంటుందనే చర్చ కమలదళంలో జోరుగా సాగుతోంది.